హలో అండి, welcome P R K sarees. Beautiful sarees అండి, తక్కువ ప్రైస్లో. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయన్నది కామెంట్ రూపంలో చెప్పండి. ఇవన్నీ మనకి లైట్ కలర్సేనండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. చూడండి, ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీ శారీస్. ఈ విధంగా డిజైన్ అన్నది వస్తుందండి. నేనైతే శారీస్ అన్నీ ఓపెన్ చేయటం లేదు, ఓపెన్ చేస్తే అన్నీ ఫోల్డింగ్ పోతాయని మీకు అన్నీ క్లియర్గా చూపిస్తానండి. ఈ శారీస్కి వచ్చేసి మనకి ఇది పల్లో, పల్లో పాటు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అన్నది ఈ విధంగా వస్తుంది. డిజైన్ చూడండి, మనకిది సాటిన్ బోర్డర్. ప్రైస్ అన్నది చాలా తక్కువలో, only four double nine, shipping అన్నది ఎక్స్ట్రా. బ్రాండెడ్ క్వాలిటీ అండి. మీకు కొన్ని శారీస్ వేస్తా పెడతాను, నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోండి. Only four double nine. Cloth చూడండి అసలు ఎంత స్మూత్గా ఉంది అన్నది. నెక్స్ట్ వన్ బై వన్ చూపిస్తానండి. సేమ్ అండి, ఇది వచ్చేసి వేరే డిజైన్. ఇలా డిజైన్స్ కొన్ని మార్పుగా వస్తాయి. సాటిన్ బోర్డర్ అన్నది సేమ్ ఉంటుంది. Only four double nine rupees. Shipping అంది ఎక్స్ట్రా అండి. మనకి షిప్పింగ్ అంది సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇది పల్లో పార్ట్, ఇది బ్లౌజ్ అండి. మనకి ఇలా సెల్ఫ్లోనే వస్తుంది కానీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే రావు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. Only four double nine rupees. చూడండి, ఇవి జామెట్రికల్ డిజైన్. మనకి ఇది బ్లౌజ్, ఇలా పల్లో పార్ట్ అన్నది ఈ విధంగా వస్తుందండి. Only four double nine rupees మాత్రమే. క్వాలిటీ చూడండి, చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చూడండి, అన్ని లైట్ కలర్స్. కట్టుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. ఈ విధంగా ఉంటుందండి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చు. అన్నీ సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయి. మనకి ఇది వచ్చేసి పల్లో పార్ట్, బ్లౌజ్ అన్నది ఈ విధంగా వస్తుంది. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. కలర్స్ అన్నవి ఈ విధంగా light colours one by one చూపిస్తాను. ఇక అన్నీ సేమ్ అంతేనండి. చూడండి, క్లాస్గా ఉంటుంది ఈ శారీ మాత్రం. కలర్ కూడా ఈ విధంగా లోటస్ పూలు వచ్చాయి. మనకిది పల్లో పార్ట్, మనకిది బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ రాదు, సెల్ఫ్లోనే వస్తుంది.
నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. పల్లో పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. క్లాస్ కలర్స్ అండి, డార్క్ కాదు మరీ లైట్ కాదు. మనకి ఇది పల్లో పార్ట్, బ్లౌజ్. శారీ చూడండి అసలు ఎలా ఉంది అని, చాలా స్మూత్గా కూడా ఉంటుంది. ఈ విధంగా సాటిన్ బార్డర్ పైన ఇలా వస్తుందండి. Only four double nine rupees, shipping అంది ఎక్స్ట్రా ఉంటుందండి. మనకిది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు అండి. ఈ విధంగా వస్తుంది. మనకి శారీ లెంత్ కూడా సిక్స్ థర్టీ ఉంటుంది. Sari with blouse, light colour అండి, లైట్ కనకాంబరం కలర్. పళ్ళు, బ్లౌజ్ లోటస్ డిజైన్లోనేనండి ఇది. చాలా బాగుంటాయి. నచ్చితే కనుక మిస్ చేసుకోకండి, ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఈ విధంగా వస్తుందండి ఇది. సేమ్ ఇది బ్లౌజ్, పల్లో పార్ట్. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching.